Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయము మూడో వచనంలో, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే చాలా విషయాల్లో మనం కృంగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఈ సమస్య నుంచి నేను ఎలా బయటికి రావాలి, ఈ పరిస్థితుల్లో నుంచి నేను ఎలా కాపాడ కాపాడబడతాను, ఈ శోధనలు ఈ సమస్యలు విడిచిపెట్టవా, నేను ఎలా బయటపడతానని చెప్పి ఆవేదనతో ఉంటారు. అయితే ప్రేమపూర్వకంగా నేను తెలియపరిచేటువంటి విషయం ఏంటంటే, దేవుడు చెప్పిన మాట, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నాడు. బాగా గమనించండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉండి అక్కడ పడుతున్నటువంటి పరిస్థితులను బట్టి దేవునికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు ప్రతిరోజు కూడా దేవునికి మొరపెడుతూ ఉంటే దేవుడు వారి మొర విని వారిని విడిపించటానికి మోషేను వారి కొరకు రక్షకుడుగా ఏర్పాటు చేసి ఆ ఐగుప్తుల బానిసత్వం నుంచి వారందరినీ విడిపించటానికి మోషేను దేవుడు వాడుకున్నాడు. ఈరోజు కూడా మనం చాలామంది రకరకాల పరిస్థితుల్లో రకరకాల ఇబ్బందుల్లో ఉండొచ్చు. అయితే ముందుగా నేను చెబుతున్నా, మీరు గనక యేసును ఎరుగని వారైతే, ఇంకా పాపంలో శాపంలో బంధకాల్లో ఉన్న వాళ్ళైతే మీకు తెలియపరిచే తెలియపరిచే మాట ఏమిటి అంటే, ముందు మీరున్న బంధకాల్లో విడుదల పొందటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ పాప బంధకాలు శాప బంధకాల్లో నుంచి విడుదల పొందటానికి ప్రభు అయిన యేసు పెట్టాడు, మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. చాలామంది విశ్వసించి మారు మనసు రక్షణ పొంది దేవుని మార్గంలోకి వచ్చారు. ఇంకా కొంతమంది పాప శాప బంధకాల్లో ఉన్నారు. అయితే నేను ప్రేమపూర్వకంగా తెలియపరిచే మాట ఏంటంటే, ముందు మీ పాపము నుండి శాపము నుండి విడుదల పొంది దేవుని మార్గంలోకి రండి. అలాగే దేవుని మార్గంలోకి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మాకెందుకు ఇలాంటి బంధకాలు, ఎందుకు ఇలాంటి నష్టాలు అని సమస్యలని బాధపడుతూ ఉంటారు. అయితే నేను చెప్పేటువంటి మాట, దేవుడు కొన్ని కావాలని అనుమతిస్తాడు. యోబుకి దేవుడు అనుమతించాడు శ్రమ, ఎందుకంటే శుద్ధ సువర్ణంగా చేయటానికి. అలాగే కొన్ని దేవుడు చేయడు, కానీ మనం కల్పించుకుంటాం, మనమే కొని తెచ్చుకుంటాం కొన్ని సమస్యలు. కొన్ని ఏమో సైతాను వలన కలుగుతాయి. ఇలా రకరకాలుగా మనకి శోధనలు శ్రమలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడే శోధనలో ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రార్థన చేయమని ప్రభువు చెప్పాడు. అలాగే మనకు ఎదురయ్యేటువంటి సమస్యలను బట్టి, శోధనలను బట్టి, ఇబ్బందులను బట్టి దిగులు పడక భయపడక ఒకటే దేవుని పాదాల చెంత మనం కూర్చొని మన సమస్య అన్నీ కూడా దేవునితో చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ సమస్యల నుండి, శోధనల నుండి, ఇబ్బందుల నుండి దేవుడు తప్పిస్తాడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి. అయితే ఖచ్చితంగా మనలో ఎక్కడైనా లోపాలు ఉంటే దిద్దుకొని సరి చేసుకొని దేవుని పాదాలు ఆశ్రయిద్దాం. ప్రభు మనందరికీ తోడే ఉండునుగాక. మన సమస్యలు శోధన నుంచి దేవుడు మనల్ని తప్పించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise lord.